Hi friends, welcome back to my channel. Chole masala curry ఎలా మనం తయారు చేసుకున్నామో ఈ వీడియోలో మనం చూసేద్దాం. రోటీస్కి, రైస్కి, చపాతీకి, పూరీలో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దీని ప్రాసెస్ ఏంటో మనం చూసుకుందాం. ఈ విధంగా మనం శనగలు అనేది మనం ఈ విధంగా మనం తీసుకున్నాక ఇది మనం ఒకసారి మనం వాష్ చేసుకుని వాటర్ పోసుకొని 5-6 గంటలు మినిమం మనమైతే నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇవి నానటం వల్ల తొందరగా కుక్ అవుతాయి అన్నమాట. అదే మనం నానుకుని డైరెక్ట్గా మనం కుక్ చేసుకుందాం అనుకోండి, ఉడకబెట్టుకుంటే అవి తొందరగా నానకుండా అక్కడక్కడ గట్టిగా ఉంటాయి అన్నమాట. అవి నానితేనే టేస్ట్ ఉంటాయి అన్నమాట. దీంట్లోకి నేనైతే పూరీలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇదైతే మైదా పిండి ఫ్రెండ్స్. మైదా పిండి టేస్టీగా ఉంటాయి అని పూరీలు అయితే చేస్తున్నా. పిల్లలైతే స్కూల్ నుంచి వస్తారని చెప్పి నేను ఇదైతే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశా. ఈ పూరీకి అయితే ఈ పిండి అయితే కలిపేసి పక్కన పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. నెక్స్ట్ దీని ప్రాసెస్ ఏంటో, మనం దీనికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో, ఇది ఎలా మనం టేస్టీగా సింపుల్గా మన ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే మనం చాలా సింపుల్గా మనం తయారు చేసుకోవచ్చు. ఈ మనం తీసుకున్న శనగల్లో కొంచెం మనం ఉప్పు, పసుపు వేసి మనం విజిల్ పెట్టేసుకోవాలన్నమాట. అంటే కుక్కర్లో మనం వేసేసి ఉడికించుకోవాలన్నమాట. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మనం చూద్దాం. నేనైతే ఇవండి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే ఇవి కావాలి. అండ్ ఇక్కడ పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు అయితే నేను కచ్చాపచ్చగా మిక్సీ అయితే చేసేసుకుంటా, అది కూడా మీకు చూపిస్తా. అండ్ ఇది వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇక్కడైతే కొన్ని దినుసులు అయితే తీసుకున్నా. అవి ఏంటంటే లవంగాలు, దాల్చిన చెక్క, అవి సాజీరా అవి అయితే నేను తీసుకున్నా. ఇదైతే గరం మసాలా అండ్ టమాటాలు ఒక 4, ఇవి కూడా మనం కచ్చాపచ్చగా మిక్సీ పట్టేసుకుందాం. అండ్ టమాటాలు కూడా పేస్ట్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదైతే చాలా అంటే చాలా పూరీలోకి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి అయితే బిర్యానీ ఆకులు 2 అండ్ కరివేపాకు, కొత్తిమీర. ఇవండి దీనికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే ఇవి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా చేస్తారు. ఇదిగోండి టమాటా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా మనం పేస్ట్లా చేసేసుకోవాలి. ఇదిగో ఉల్లిపాయలు అండ్ పచ్చిమిరపకాయలు ఈ విధంగా కచ్చా పచ్చగా మనం మిక్సీ చేసేసుకోవాలా. దీంట్లోకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే ఇవేనండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇదైతే విజిల్ నేనైతే 4-5 విజిల్స్ అయితే పెట్టేసుకున్నాను, ఉడికేసింది అనమాట. పక్కన పెట్టేసుకుని నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే మనం స్టవ్ వెలిగించి ఒక గిన్నె పై మీద పెట్టుకొని దాంట్లో మనం ఆయిల్ వేసేసుకుందాం. నేనైతే 4-5 స్పూన్లు వేసేసుకున్నానండి. దీనికి ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు పూరీ కూర ఎప్పుడు రొటీన్గా పూరీ కూర అవే కాకుండా ఈ చోలే మసాలా కర్రీ కూడా మీరు చేయాలి. ఇవి ఉన్నాయి కదా, ఈ యొక్క దినుసులు మనం వేసేసుకున్నాం. దాల్చిన చెక్క, లవంగాలు, ఏలకులు, సాజీరా, బిర్యానీ ఆకు, ఇవన్నీ కూడా మనం వేసేసి కొంచెం మనం చిట్పట్ల ఆడుతూ ఉంటుందండి, ఆ స్మెల్ వస్తూ ఉంటుంది. అవి కొంచెం మనకి వేగాక మనము ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు మనం పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, అది మనం దీంట్లో వేసేసుకున్నాం. ఇది కూడా పచ్చి వాసన పోయేంత వరకు కూడా మనం వేయించుకోవాలి. ఈ వీడియో ఫుల్గా మీరు చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. ఫస్ట్ టైం చేసినా కూడా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్, మనం ఇంట్లో ఉన్న వాటితోనే మనకు దీనికి పెద్ద పెద్ద ప్రాసెస్ ఏం అవసరం లేదు, సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ విధంగా మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయలు అండ్ పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా మనం దీంట్లో వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు కూడా మనం వేయించుకోవాలన్నమాట. చూడండి, పచ్చి వాసన పోయేంత వరకు కూడా మనం వేయించుకుంటే మాత్రం కర్రీ చాలా టేస్టీగా వస్తుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. దీంట్లో మనం కొంచెం కరివేపాకు వేసుకుందాం. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూసినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఈ విధంగా ఒకసారి కలుపుకున్నాక దీంట్లో కొంచెం మనం పసుపు వేసుకుందాం. దీంట్లో కొంచెం మనం సాల్ట్ కూడా వేసుకుందాం. ఈ పసుపు వేసుకొని ఒకసారి కలుపుకుందాం. రుచికి సరిపడా మనం ఉప్పు వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. మళ్ళీ ఒకసారి మనం కలుపుకుందాం. ఈ విధంగా పచ్చివాసన పోయేంత వరకే మనం వేయించుకోవాలండి. మనం ఒక నిమిషం మూత పెట్టుకుందాం. ఒకసారి చూద్దాం. చూడండి, ఆయిల్ అనేది పైకి వచ్చేసింది కాబట్టి ఒకసారి మనం కలుపుకుందాం. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకుందాం. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయాక దీంట్లో మనం టమాటాది మనం ప్యూరీ మనం మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా మనం వేసేసుకొని ఒకసారి కలుపుకుందాం.
దీంట్లో మనం 2 టేబుల్ స్పూన్ కారం వేసుకుందాం. ఇది ఒకసారి మనం కలుపుకుని ఒక 2-3 నిమిషాలు మనం మూత పెట్టుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ఆయిల్ పైకి వచ్చేంత వరకు కూడా మనం ఈ విధంగా ఒకసారి కారం వేసాక మనం కలుపుకోవాలి. మనం 2-3 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఆయిల్ పైకి వచ్చేంత వరకు కూడా మనం మీడియంలో పెట్టుకొని మనం 2-3 నిమిషాలు పెట్టుకున్నాక ఒకసారి మూత తీసి చూద్దాం. చూసారా, ఆయిల్ అనేది మనకి పైకి వచ్చేసింది కాబట్టి ఇది కూడా మంచిగా కుక్ అయిందనమాట, ఉడికిపోయింది. టమాటా ప్యూరీ కూడా, అంటే మనం టమాటా మిక్సీ పట్టి మనం వేసేసుకున్నాం కాబట్టి అది కూడా ఉడికిపోయింది. దీంట్లో మనం గరం మసాలా అంటే దీంట్లో ధనియాలు, యాలకులు, దాల్చిన అన్నీ కలిపి వేసేసి మిక్సీ అయితే పెట్టేసుకున్నాను. ఇది ఒక టేబుల్ స్పూన్ వేసేసుకుంటే చాలా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి మనం కలుపుకున్నాక స్మెల్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక నిమిషం మనం మూత పెట్టుకుందాం. ఒకసారి చూద్దాం. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా కొంచెం మనకి దగ్గరికి వచ్చాక మనకి చాలా టేస్ట్ని ఇస్తుందండి. మనం ఇంట్లో చేసుకున్నా కూడా బయట చేసుకోవచ్చు. ఈ కాబులు, ఈ శనగలు అనేది మనకి మెత్తగా మనం పట్టుకుంటే మెత్తగా బాయిల్ అవ్వాలంట. దాంట్లో అది బాయిల్ అవ్వటంతో మనకి టేస్ట్ వస్తుందండి. ఈ విధంగా మనం ఆ వాటర్తో సహా మనం దీంట్లో వేసేసుకోవాలి. చాలా సింపుల్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మనకి ఆ శనగలు కూడా మనం బాయిల్ చేసుకున్నాం కాబట్టి అవి కూడా మనం దీంట్లో వేసేసుకున్నాం. ఒక్కసారి మనం కలిపేసేసుకొని చూడండి, ఒక్క నిమిషం మనం ఒక 2 నిమిషాలు ఒక నిమిషం మనం మూత పెట్టేసుకుందాం. ఆ ఫ్లేవర్ అన్నీ కూడా ఆ యొక్క శనగలకు పట్టేట్టు మనం ఒక నిమిషం 2 నిమిషాలు మూత పెట్టుకున్నాక ఒకసారి మనం చూద్దాం. అయిపోయిందండి, ఫైనల్కి వచ్చేసింది అనమాట. దీంట్లో మనం లాస్ట్లో మనం కొత్తిమీర వేసేసుకుందాం. ఆ వీడియో మిస్ అయిపోయిందండి. కస్తూరి మేతి కూడా మనం కొంచెం వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. నేను తర్వాత వేసాను, ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. చాలా అంటే చాలా టేస్టీగా చోలే మసాలా కర్రీ అయితే చాలా టేస్టీగా అండ్ రెడీ అయిపోయిందనమాట. మీరు కూడా ఫస్ట్ టైం చేసుకున్న చాలా టేస్టీగా వస్తుందండి. ఇది పూరీలకు, రైస్లకు, రోటీలకు, దేంట్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.
చూస్తుంటేనే చాలా నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, అంత టేస్టీగా ఉంది. మా పిల్లలు ఫస్ట్ టైం అయినా చూడ చాలా ఇష్టంగా తిన్నారనమాట. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching.